చావు వేములవాడ కోడెల మరణం తెలంగాణకు అరిష్టం వారం రోజుల సమయంలో వేములవాడ దేవస్థానంలో భక్తులు సమర్పించిన కోడెలు మరణించడం ఇది చాలా దురదృష్టకరం ఇది రాష్ట్రానికి అరిష్టం దీనివల్ల భక్తుల మనోభావాలు కూడా బాగా దెబ్బతింటా ఉన్నాయి రోజు కోడలు చనిపోతున్నా కూడా ప్రభుత్వం కనీసం చలనం లేదు ప్రభుత్వం పట్టించుకోవడం లేదు ఒక వారం రోజుల్లో ఇరవై ఆరు కోడలు మరణించాయి మరికొన్ని కోడలు అనారోగ్యం పాలై చావు భద్రంలో కొట్టుబిట్టాడుతూ ఉన్నాయి అయినా ప్రభుత్వం వాటిని రక్షించే ప్రయత్నం కూడా ఈరోజు చేయడం లేదు రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే దేవుడి మీద ఒట్టు పెట్టి పంరా ఆగస్టు కన్నా రుణమాఫీ చేస్తానని చెప్పి మాట తప్పడం వల్ల ఇలా తెలంగాణకు శాపంగా మారింది దేవుడి మీద పెట్టి మాట తప్పితే అది శాపంగా మారింది ఇంకొక వైపు వేములవాడ దేవస్థానంలో కోడలు మరణించడం ఈ రాష్ట్రానికి అరిష్టంగా మారుతా ఉంది నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డి గారిని ఇక కోడలకింత పచ్చిగడ్డేసేంత డబ్బు లేదా ఈ రాష్ట్రంలో ఇంత కురిది పెట్టి ఇంత గడ్డేసే సామర్థ్యం లేకుండా పోయిందా ఎందుకు వెమలవాడ దేవాలయం మీద మీరు శీతకన్ను ప్రదర్శిస్తా ఉన్నారు ఎందుకు ఈ నిర్లక్ష్య వైఖరిని ప్రదర్శిస్తా ఉన్నారు పతాక శీర్షికన పత్రికల్లో వార్తలు వస్తున్నా మీడియాలో వస్తున్నా ఎందుకు ఈ ప్రభుత్వం స్పందించడం లేదు మీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తున్నారు మీ అధికారులు ఏం చేస్తా ఉన్నారు మీ కలెక్టర్ ఏం చేస్తా ఉన్నారు మీ యొక్క పశుసంవర్దక శాఖ ఏం చేస్తా ఉంది దేవాదాయ శాఖ ఏం చేస్తా ఉంది అందరు నిద్రపోతున్నారా అని నేను అడుగుతా ఉన్నాను మళ్ళా వేములవాడ రాజన్న అంటే దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి పుణ్యక్షేత్రం వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం భక్తులు ఎంతో భక్తితో ఆ కోడలను స్వామివారికి సమర్పిస్తూ ఉంటారు ఇలా భక్తులు సమర్పించిన కోడలను కాపాడలేని దుస్థితిలో ఈ రాష్ట్రం ఉంది అన్నింట్లా నిర్లక్ష్యమే చివరికి దేవాలయాల మీద కూడా మీరు నిర్లక్ష్యం వహిస్తా ఉన్నారు ఇంత గడ్డేసి గుళ్ళు పెట్టే తెలివి లేదా ఇక కోడల్ని కాపాడే లేదా మీకు రోజు ఐదు పది చనిపోతుంటే కూడా ప్రభుత్వం స్పందించదా నేను నడుపుతా ఉన్నాను మీ చేత కాకపోతే చెప్పండి మా కప్ప చెప్పండి మేమన్నా కాపాడుతున్నారు మేమన్నా వాటిని సంరక్షించే బాధ్యత తీసుకుంటాం ఈ రాష్ట్రంలో ఎన్నో గో సంరక్షణ కేంద్రాలు ఉన్నాయి వారిని సంప్రదించం వారి సహాయ సహకారాలు తీసుకుంటాం అవసరమైతే మాకు తప్ప చెప్పండి టీఆర్ఎస్ పార్టీ మేమన్నా వాటిని రక్షించే బాధ్యత మేము తీసుకుంటాం ప్రభుత్వంగా మీ చేత కాకపోతే చెప్పండి ఇప్పటికైనా పట్టించుకోండి ఈ భక్తుల మనోభావాలతో కూడినటువంటి ఇష్యూ ఇది మీకు ప్రజలంటే లెక్కలేరు దేవుడంటే లెక్కలేరు ప్రజలకు ఆరు గ్యారంటీల హామీలు ఇచ్చి బాండ్ పేపర్ల మీద రాసిచ్చి వంద రోజుల్లో అమలు చేస్తామని చెప్పి ఐదు వందల రోజులు దాటినా అమలు చేయకపోతుంది ప్రజల్ని మోసం చేస్తారు దేవుడి మీద ఒట్టు పెట్టి పంద్రా ఆగస్టులోగా రుణమాఫీ చేస్తామని చెప్పి చారాన రుణమాఫీ చేస్తుంది బాలాన ఎగబెట్టి దేవుడిని కూడా మోసం చేస్తుంది చివరికి కోడలేం చేసినాయి ఇక మూగ జీవాలు ఏం పాపం చేసినాయి ఇక మూగ జీవాల ఉసురు కూడా పోసుకుంటావా రేవంత్ రెడ్డి ఇది నువ్వేమైతావో మీరేందో కాదు మా బాధ ఏంటంటే రాష్ట్రానికి ఏమైనా అరిష్టంగా ఇంకా రాష్ట్ర ప్రజలకు ఏమైనా నష్టం జరిగివ రేవంత్ రెడ్డి ఇది నువ్వేమైతావో మీరేందో కాదు మా బాధ ఏంటంటే రాష్ట్రానికి ఏమైనా అరిష్టంగా ఇంకా రాష్ట్ర ప్రజలకేమన్నా నష్టం జరిగే ఇంకా అనేది మా కంగాటం మా బాధ నీకు కాదంటే చెప్పండి మా బిఆర్ఎస్ పార్టీకి ఏంటి మా కార్యకర్తలు మా నాయకులు మేమైనా బాధ్యత తీసుకుని వాటిని సంరక్షించే ప్రయత్నం చేస్తాం ఇంత పట్టింపు లేకుండా ఎదుర్కొంటున్నావు మాత్రం సోయలేదు ఏ విషయం నీ పాలన ఎట్లుందంటే ఎంత ఆగమాగం నాకు ఏదన్నా ఒక్కదన్నా కొనేలిందా ఏదన్నా ఒక్కదాని మీద మాటల మీద నిలబడ్డావా కేసీఆర్ గారేమో ఈ రాష్ట్రాన్ని అభివృద్దిలో అగ్రగామిగా నిలిపాడు రేవంత్ రెడ్డి ఏమో అబద్దాలలో ఈ రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలిపాంది వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు లంటివి ఇవ్వాలంటే అమలు కాలేదు ఆరు గ్యారెంటీలకు చట్టబద్దత అంటే ఇవ్వాలనికి చట్టబద్దత కల్పించిన పరిస్థితి లేదు మొదటి సంతకం రుణమాఫీ నోరు కట్టుకుంటే ఏడాది నలభై వేల కోట్ల రుణమాఫీ చేయొచ్చి మనం నోరెందుకు ఎందుకు కట్టుకుంటలేమో తెలియదు కానీ నలభై వేల కోట్ల రుణమాఫీ అయితే ఇప్పటిదాకా ఈ రాష్ట ప్రజలకు జరగకపోయాలు రెండు అసెంబ్లీలో ముప్పై ఒకటి మార్చి కల్లా రైతు బంధు డబ్బులు అందరికీ ఇస్తా అని చెప్పిండు ఇవాళ ముప్పై ఒకటి మార్చి అయిపోయాయి ఏప్రిల్ అయిపోయింది మే అయిపోయింది జూన్ నెల వచ్చింది పంట అమ్ముకోవడం కూడా అయిపోయింది పంట కోతలు కూడా అయిపోయింది ఇంతవరకు యాసంగి రైతు బంధు పడకపోయాయి ఏ ఒక్కదాని మీద నువ్వు మాట మీద నిలబడ్డావు ఒక్క అంశం మీదన్నా నువ్వు నిలబడ్డావు అని నేను అడుగుతా ఉన్నా వడ్ల కుప్పల మీద ఊపిరి ఆగిపోతుంటే పిట్టల్లాగా రైతులు రాలిపోతుంటే అందాల పోటీల మీద ఉన్న శ్రద్ద రైతుల మీద లేకపోయా అనేక మంది రైతులు దాదాపు ఏడెనిమిది మంది రైతులు గుండె ఆగి చనిపోయారు ఎంతో మంది రైతులు ఊపిరాగి చనిపోయారు వడదెబ్బదైలి చనిపోయారు కనీసం ఆ రైతుల్ని మీ మంత్రుల్లో నువ్వు పరామర్శించకపోతే ఆ రైతులకు ఎక్స్క్రేషన్ అయ్యకపోతే కేసీఆర్ గారు ఇచ్చిన రైతు బీమా డబ్బులు కట్టక ఇలా బీమా కూడా రాకుండా అయిపోయింది మీ పుణ్యమాని రైతు బీమా కూడా రాకుండా ఆగిపోయింది ఏ కార్యక్రమం కూడా కొన రేషన్ కార్డు అని ఏడాది అర్థంకెళ్ళి తివి అది కొనేలేకపోయా ఇండ్లు ఇండ్లు అని ఏడాది అర్థంకెళ్ళి డేట్ల మీద డేట్లు పెట్టి ఇది వరకు ఇండ్లు ఛాలెంజ్ లేకపోయాయి మొన్న యో వికాసం యువ వికాసం అంటే మళ్ళీ దాన్ని వాయిదా వేస్తే రైతు బంద్ చేస్తా అంటే దాన్ని వాయిదా వేస్తే బోనస్ బోనస్ అని ఊహిస్తే యాసంగి పంటలో ఇవ్వాలని ఒక్క రూపాయి కూడా బోనస్ ఇవ్వలేదు పదకొండు వందల కోట్ల రూపాయల బోనస్ పెండింగ్ లో ఉంది బిఆర్ఎస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం తక్షణమే వడ్లు పండించిన రైతులకు బకాయి పడ్డ పదకొండు వందల కోట్లు విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడితే నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు వేస్తామంటాడు నలభై ఎనిమిది రోజులు అయిపోయింది బాబు నీకు అమ్మి నలభై ఎనిమిది రోజులు దాటినా బోనస్ డబ్బులు ఇప్పటిదాకా రైతులకు పనిలేదు తక్షణమే బోనస్ డబ్బులు రైతులకు విడుదల చేయాలని చెప్పి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది మన ఉమ్మడి మెదక్ జిల్లాలో జొన్నలు కొన్నారు బాబు జిల్లాలో జొన్నలు కొంటే ఒక్క రూపాయి రాలే ఇప్పటికి మన నారాయణ కేడు అందోలు జైలాబాదు సంగారెడ్డి జుక్కల్ కామారెడ్డి ఆన్పూర్ జొన్నలు అమ్మితే నెలలు అయినా జొన్నల పైసలు పడతలేవు ఇన్కమ్ ఈ ప్రభుత్వం ఏం చేస్తుందని మేము అడుగుతా ఉన్నాం అండ్ మళ్లీ రేపేలో క్యాబినెట్ మీటింగ్ పెట్టుకున్న సంతోషం మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం వైర వానకాలు మీదటువంటి ఆరు వేల రూపాయలు ఈ యాసంగి ఆరు వేల రూపాయలు ఇప్పుడు వచ్చే వారకాలం ఆరు వేల రూపాయలు పద్దెనిమిది వేలు ఎకరానికి ఇచ్చి రైతు బంధు పథకాన్ని కొనసాగించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నారు మీరు చెప్పింది ఎకరానికి పదిహేను వేలు మాట తప్పిండు పన్నెండు వేలే ఇస్తామన్నారు పోని ఆ పన్నెండు వేలన్నీ ఇచ్చింద్రా ఇవ్వలేదు ఇప్పుడు పోయిన సంవత్సరం వారకాలం ఎవరికి ఇవ్వలే యాసంగిలో రెండు మూడు ఎకరాలకు పడ్డది మిగతాలకు పడలే మళ్ళీ ఇప్పుడు వారకాలం వచ్చింది అంటే ఒక్కొక్క రైతు ఎకరానికి పద్దెనిమిది వేల రూపాయలు నష్టపోయారు రేపటి కేబినెట్ లో రైతులకు ఎకరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఈ ప్రభుత్వం బకాయి పడ్డని పోయిన వార కాలం వ్యాసంగి ఈ వార కాలం మూడు పంటల రైతు బంధు డబ్బులు వెంటనే విడుదల చేయాలి కేబినెట్ లో నిర్ణయం తీసుకోవాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మూడు మూడు బడ్జెట్ స్పీచ్ల్లో మీరు చదివారు ఏమని రైతులు ఒక్క రూపాయి కట్టకుండా రాష్ట ప్రభుత్వమే అన్ని డబ్బులు కట్టి పంటల బీమా పథకం అమలు చేస్తామని వట్టిగారు శాసనసభలో మూడు అసెంబ్లీ సమావేశాల్లో తన బడ్జెట్ ప్రసంగంలో చెప్పారు అసెంబ్లీలో బడ్జెట్ స్పీచ్లే చెప్పింది కూడా అమలు కాదా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఇప్పుడు ఈ వానకాలానికి రైతుల నుంచి ఒక రూపాయి తీసుకోకుండా అసెంబ్లీలో బడ్జెట్ లో ప్రసంగంలో చెప్పిన విధంగా ఈ వానకాలం పంటల బీమా పథకాన్ని రాష్ట ప్రభుత్వం అమలు చేయాలి అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది అదేవిధంగా జనుము జీలుగ విత్తనాలు సరఫరాలో కూడా ఈ ప్రభుత్వం ఫెయిల్ అయింది మాటల్లో రైతు ప్రభుత్వం విత్తనాల ధర మాత్రం డబుల్ చేసి ఐదు ఎకరాలు ఉన్న రైతు పోతే ఒకటే సంచి ఇస్తామంటుంది ఒక సంచి ఏం చేసుకోవాలి ఒక సంచి అద్దెకరాలంటే చాలుతుంది ఒక రైతుకు ఒకటే సంచి అంటున్నారు మరి మూడు ఎకరాలు ఉన్న ఇతడు రెండు ఎకరాలు అయింటాడు అంటే కనీసం పచ్చి రొట్టె విత్తనాలు కూడా సరఫరా చేయలేని ఈ ప్రభుత్వం రైతులను పూర్తిగా ముంచేసింది ఇక విత్తనాలు కూడా సరఫరా చేయలేకపోతుంది వడ్లు కొనలేకపోతున్నారు బోనస్ డబ్బులు ఇవ్వడం లేదు రైతు బంధు వేయడం లేదు రైతు భీమా ఈ రోజు అమల్లో లేకుండా పోయింది పంటల భీమా అని రైతుల్ని మోసం చేసింది ఏ ఒక్క పథకం కూడా ఈ రోజు అమలు ఇచ్చింది వడగల్ల వార డబ్బులకు ముఖ్యమంత్రి గారు నిధులు విడుదల చేసినా అని చెప్పి ఈ వరకు రైతుల అకౌంట్ అవ్వలేదు ఎప్పుడే ఉన్న తప్ప చేసు లేదు మరి మీరు మీ ఇష్టం ఉన్న కార్యక్రమాలకు మాత్రం బడా బడా కాంట్రాక్టర్లకు బిల్లులు వస్తున్నాయి అందాల పోటీల కాంట్రాక్టర్లకు బిల్లులు వస్తున్నాయి సరఫరా చేయలేరా పదేళ్ల కేసీఆర్ హయాంలో ఏనాడు రైతు బంద్ ఆగలే ఏనాడు రైతు బీమా ఆగలే ఏనాడు విత్తనాలకు ఇబ్బంది రాలే ఈ రోజు ఎందుకు వస్తా ఉంది అని మేము అడుగుతా ఉన్నాం అంటే మీ ప్రాధాన్యతలు వేరుగా ఉన్నాయి మీ సొంత ఆదాయం మీద మీరు దృష్టి పెడుతున్నారు తప్ప ప్రజల కోసం మీరు ఆలోచించడం లేదు ప్రజల పక్షాన మీరు పనిచేయడం లేదు కనుకనే రోజు ఈ సమస్యలు వస్తా ఉన్నాయి ముఖ్యంగా విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు డబ్బులు తక్షణమే విడుదల చేయాలి అని డిమాండ్ చేస్తున్నారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పిల్లలు చదువులు ఆగిపోయే పరిస్థితి ఏర్పడింది ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పెట్టి మాకు ప్రభుత్వాన్ని అప్పచెప్తే బకాయిలు అన్నీ కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం చెల్లించింది ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం బకాయిలు పెట్టిపోతే దాదాపు రెండు వేల కోట్ల రూపాయల బకాయిలను బీఆర్ఎస్ ప్రభుత్వం చెల్లించి పిల్లల చదువులను కొనసాగించే ప్రయత్నం చేసింది మరి మీరెందుకు ఈరోజు రియంబర్స్మెంట్ ఇవ్వట్లేదు పద్దెనిమిది నెలల్లో ఢిల్లీ నుంచి వచ్చిన డబ్బులే తప్ప రాష్ట్ర ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ కింద ఒక్క రూపాయి విడుదల చేయడం లేదు అసెంబ్లీలో చెప్పారు బడ్జెట్ స్పీచ్ లో చెప్పారు తక్షణమే ఫీజు రియంబర్స్మెంట్ అన్ని కూడా నెలవారీగా ఇస్తాం క్లియర్ చేస్తామని చెప్పారు మరి బడ్జెట్ లో చెప్పి అసెంబ్లీలో చెప్పిన మాటలకే విలువ లేకపోతే ఈ ప్రభుత్వానికి ఏం గౌరవం ఉంటది ప్రజలకు మీ మీద విశ్వాసం ఎట్లా ఉంటది అని నేను అడుగుతా ఉన్నా ఇవాళ చాలా మంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లలు బీసీలు దొరకక ఉన్నత చదువులు చదవలేక చదువులు మధ్యలో ఆపేసేటువంటి పరిస్థితి వచ్చింది సో తక్షణమే ఫీజ్ రియంబర్స్మెంట్ డబ్బులు కూడా విడుదల చేసి పిల్లల చదువులకు ఇబ్బంది లేకుండా చూడాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నారు చివరగా ఈ రోజు అవుటర్ రీజనల్ లింక్ రోడ్ మీ అందరికి తెలుసు కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడే రీజనల్ లింక్ రోడ్ శాంక్షన్ అయింది రీజనల్ రింగ్ రోడ్కు కేసీఆర్ గారి ప్రభుత్వంలోనే ల్యాండ్ ఎక్విజేషన్ నోటిఫికేషన్ కూడా వచ్చింది ఇప్పుడు పద్దెనిమిది నెలలైంది మీ ప్రభుత్వం వచ్చి ఇవ్వాలి వరకు ఒక్క రూపాయి కూడా రీజనల్ లింక్ రోడ్ లో భూమిపోయినటువంటి రైతులకు మీరు చెల్లించలేరు పద్దెనిమిది నెలల నుంచి ఏం చేస్తున్నారు వాళ్ళ మాటలేమో పెద్దయి ఇవాళ రోడ్డు మంజూరు చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం ల్యాండ్ ఎక్వియేషన్ నోటిఫికేషన్ ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం మీరు అంతమేమే చేసిన అంటారు అసలు మీరు ఏం చేసింది ఏడాది అర్థంలో రీజనల్ రింగ్ రోడ్ పని అనుగుణమన్నా కదిలిందా హడ్కో నుంచి మీరు అప్పు తెచ్చింది ఆల్రెడీ రీజనల్ రింగ్ రోడ్ లో భూములు పోయే రైతులకు నష్టపరిహారం చేయడానికి హడ్కో నుంచి మూడు వేల కోట్ల అప్పు తెచ్చింది ఆ అప్పులు డైవర్ట్ చేసి వాడుకున్నారు కాంట్రాక్టులకు బిల్లులు ఇచ్చింది మరి ఏం కావాలి మీరు నోటిఫికేషన్ ఇస్తే ఇలా బయట భూమిని అమ్ముకోలేకపోతున్నారు వాళ్ళ ఇంట్లో పెళ్లికో ఆపదకో పిల్లల చదువులకు డబ్బులు లేక మార్కెట్ లో అమ్ముకోలేక ప్రభుత్వం ఇయ్యక ఇలా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చింది నిన్ననే ఒక ఆటో డ్రైవర్ శివంపేట మండలం కొత్తపేట కొత్తపేట గ్రామానికి చెందినటువంటి కంచనపల్లి శేఖర్ అనే రైతు ఇలా ఆత్మహత్య ప్రయత్నం చేసి ఆయన భూమికి డబ్బులు రావడం లేదు అదేవిధంగా సిద్దిపేట జిల్లా మరుకుక్ మండలం భిక్షపతి నర్సనపేట గ్రామానికి చెందిన భిక్షపతి ఇలా ఆత్మహత్య చేసుకొని చనిపోయిన పరిస్థితి ఉన్నది ఇలా భిక్షపతి చావుకు ప్రభుత్వ నిర్లక్ష్యమే కారణం నర్సనపేట గ్రామం మరుకుక్ మండల భిక్షపతి ఎందుకు చనిపోయిండు పద్దెనిమిది నెలల డబ్బులు వస్తలేవు నోటిఫికేషన్ ఇచ్చారు ఇప్పటిదాకా డబ్బులు ఇస్తలేదు పాపం కాళ్ళ చెప్పులు అరిగేటట్టుగా రీజనల్ రింగ్ రోడ్ బాధిత రైతులు కలెక్టరేట్ల చుట్టూ ఆఫీసుల చుట్టూ ఇవాళ తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది ఇంత దుర్మార్గంగా అయిపోయింది వెమనాడు రాజన్న క్షేత్రంలో కోడలకు అన్నం పెట్టబోతుంది మన మెంటల్ హాస్పిటల్ ఎర్రగడ్డ ఆ మానసిక రోగులకు కూడా అన్నం పెట్టే కానీ ప్రభుత్వం కోడలకు గడిపెట్టే శాతం కాపాయి మానసిక రోగులకు అన్నం పెట్టే కాని ప్రభుత్వం మీ ప్రభుత్వం ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్లో దాదాపు డెబ్బై ఎనభై మంది రోగులు మానసిక రోగులు కలుషిత ఆహారం తిని ఇలా అనారోగ్యం పాలేదు ముందే ఆరోగ్యం బాగలేక మానసిక పరిస్థితి బాగలేక దావర్లు చేరితే ఈ ప్రభుత్వానికి అన్నం పెట్టడం శాతగాక వాళ్ళు మరింత అనారోగ్యానికి లోనేటువంటి పరిస్థితి వచ్చింది గోడలకు గడ్డి పెట్టే శాత కాకపోయి మానసిక రోగులకు అన్నం పెట్టే శాతం కానీ ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా సోయి తెచ్చుకోండి ఎంతసేపు బీఆర్ఎస్ ఏ కేసులు ఇరికిద్దాం కమిషన్ లేద్దాం అక్రమ కేసులు పెడదాం సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన ఇరికిద్దాం లేదా కేటీఆర్ గారి మీద కేసు పెడదాం కేసీఆర్ గారి మీద కేసు పెడదాం లేదా హరీష్ రావు నేను ఇరికిద్దాం ఇదే తప్ప రేవంత్ రెడ్డికి ఇంకో పని కదా మా ఎమ్మెల్యేలను కేసులు పెట్టుడు మా ఎమ్మెల్సీల మీద కేసులు పెట్టుడు మా కార్యకర్తల మీద కేసులు పెట్టుడు ఈ పని తప్ప నువ్వు అసలు పని చేస్తలేవు రైతులు వడ్ల కుప్పల మీద చచ్చిపోతే నువ్వు స్పందించవు కోడలు తెచ్చిపోతే నువ్వు స్పందించవు మానసిక రోగులకు కలుషిత ఆహారం పెడితే స్పందించవు ఫీజు రియంబర్స్మెంట్ రాక పిల్లల చదువులు ఆగిపోతే నువ్వు స్పందించవు అసలు నువ్వు చేస్తున్న పని రేపటి కేబినెట్ మీటింగ్ లో మూడు పంటలకు రావాల్సిన రైతు బంధు డబ్బులు ఎకరానికి పద్దెనిమిది వేలు బాకీ పడ్డావు పోయిన పోయిన యాసంగి ఇప్పుడు రాబోతున్న వారకాలం మూడు పంటలకు సంబంధించిన డబ్బు ఎకరానికి పద్దెనిమిది వేల రూపాయలు రేవంత్ రెడ్డి సర్కార్ బాకీ పడ్డది బాకీ పడ్డ పద్దెనిమిది వేలు విడుదల చేస్తూ రేపు కేబినెట్ లో నిర్ణయం తీసుకోవాలని బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన్ని డిమాండ్ చేస్తున్నారు